హలో నమస్తే, నా పేరు జ్ఞానేశ్వర్, మహబూబ్నగర్ డిస్టిక్ archery కోచ్గా పనిచేస్తున్నానండి. అండ్ ఇది మన Indian round riser, Indian round bow riser. ఇంతకుముందు మీకు చెప్పాను మూడో వీడియోలో బోస్ ఎన్ని రకాలు ఉంటాయి. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే వెళ్ళి మన ఛానల్లో ఆ వీడియోస్ చూడండి. అండ్ ఇండియన్ రౌండ్ బో అనేది బేసికల్లీ వుడెన్తో తయారవుతుందండి. ఇది మణిపూర్ బో అండి. సో ఏదైతే మీరు నా చేతిలో చూస్తున్నారో ఇది మణిపూర్ బో అంటారు. మణిపూర్ నుంచి మనము ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు దీనికి సంబంధించిన లిమ్స్ చూడొచ్చు. సో నేను ఫిట్ చేసి కూడా మీకు చూపిస్తాను, కంప్లీట్ బో ఫిట్ అయినాక ఎలా కనిపిస్తుంది. సో మనం పార్ట్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఇండియన్ రౌండ్ బోలో ఏమేమి పార్ట్స్ ఉంటాయి అండ్ ఇది ఎవరు యూజ్ చేయాలి, ఆ తర్వాత దీని ప్రైస్ ఏంది, ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనము దీనిపైన ఈ బో పైన ఆడొచ్చు, లైక్ స్టేట్స్ కానివ్వండి, డిస్ట్రిక్ట్స్ కానివ్వండి, ఆ తర్వాత నేషనల్స్ కానివ్వండి, ఇది ఇంటర్నేషనల్లో ఉందో లేదో అది కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. సో మొట్టమొదటిగా ప్రైస్ గురించి తెలుసుకుందాం. ఇండియన్ రౌండ్ ప్రైస్ వచ్చేసి మనకు స్టార్టింగ్ 5,000 నుంచి స్టార్ట్ అయి ఉంది. దాదాపుగా 15,000 వరకు ఈ కిట్స్ అనేవి అవైలబుల్ ఉంటుందండి మార్కెట్లో. సో 5,000 కిట్ అనేది చాలా చిన్న పిల్లలకు, అండర్ 9 పిల్లల కోసం అనేది దొరుకుతుంది. ఆ తర్వాత as sub junior, junior, senior అని కిట్లను డివైడ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి జూనియర్ కిట్, సీనియర్ కిట్ అనేవి దాదాపుగా 10,000, 12,000, 15,000 రేంజ్లో దొరుకుతాయి. ఎందుకంటే అవి మనం స్పెషల్గా ఆర్డర్ చేసి తెప్పించాల్సి ఉంటుంది. వాళ్ళ ఆ బో యొక్క హైట్ చాలా పెద్దగా ఉంటుంది. ఈ మధ్యన అన్ని బోస్ కూడా ఒకే కాస్ట్లో దొరకడం కూడా జరుగుతుంది. సో మనం చెప్పొచ్చు, మహారాష్ట్ర నుంచి కూడా బోస్ తయారు చేస్తున్నారు, మణిపూర్ నుంచి కూడా బోస్ తయారు చేస్తున్నారు, ఈవెన్ కోల్కతా నుంచి బోస్ తయారు చేస్తున్నారు, రాజస్థాన్లో కూడా బోస్ తయారు చేస్తున్నారు. అన్నిట్ల కల్లా బెస్ట్ బో ఎక్కడ దొరుకుతుందంటే మణిపూర్లో మాత్రమే మనకు బెస్ట్ బో దొరకడం జరుగుతుంది. మంచి పర్ఫార్మెన్స్ ఉన్న బో మణిపూర్లో మాత్రమే దొరుకుతుంది. సో బేసికల్లీ ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో వాళ్లకు మనం ఇండియన్ రౌండ్ బో ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరైతే కొత్తగా గ్రౌండ్కి వస్తారో, స్టార్టింగ్ ఉన్నారు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేయబోతున్నారు, అలా ఉన్న వాళ్ళకి ఈ బో అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. నేను కూడా ఫస్ట్ వచ్చేసి ఇండియన్ రౌండ్ బో పైన షూట్ చేయడం జరిగింది. దీనిపైన నేను ఒక 3-4 నేషనల్స్ ఆడాను. ఆ తర్వాత నేను కంపౌండ్ ఆర్చర్లోకి షిఫ్ట్ అయ్యాను. ప్రజెంట్ నేను క్రాస్ బోస్ చాలా ఇష్టపడతాను. సో మీరు నా వెనకాల చూడొచ్చు, క్రాస్ బోస్ ఉన్నాయి కదా, వాటిని నేను చాలా ఇష్టపడతాను. ప్రజెంట్ వాటితో షూట్ చేస్తున్నాను. సో ఇండియన్ రౌండ్ బో అనేది ఇనిషియల్గా ఎవరైతే archeryలో ఎంట్రీ లెవెల్ అంటాం మనం, వాళ్ళ కోసం ఇది బెనిఫిషియల్ అనమాట. ఎందుకనంటే తక్కువ ప్రైస్లో దొరుకుతుంది అండ్ ఎక్కువ నేర్చుకోవడానికి మనకు ఇది అవకాశం ఇస్తుందండి. లైక్ ఎవరైతే స్టేట్ లెవెల్ ఆడాలనుకుంటున్నారు, నేషనల్ లెవెల్ ఆడాలనుకుంటున్నారు, ఆ లెవెల్ వరకు ఆడి సర్టిఫికేట్స్ పొందొచ్చండి, లైక్ మన ఇండియన్ రౌండ్ బో తోటి. బట్ ఎవరైతే ఇంటర్నేషనల్ ఆడాలనుకుంటారో వాళ్ళకు ఇండియన్ రౌండ్ బో ఒక 3 నెలలు 6 నెలలు ఇచ్చిన తర్వాత డెఫినెట్లీ మనం వాళ్ళని రికవర్ అయినా లేకపోతే కంపౌండ్ వైపు కన్నా వెళ్ళమని చెప్పేసి సజెషన్ చేస్తాము. And compound archery, recurve archery అనేది ఇండియన్ రౌండ్ archery కంటే కూడా ఎక్కువ కాస్ట్లీ.
సో ఇదంతా మనం డీటెయిల్స్ ఇంకా వీడియోలో మాట్లాడుకుందాం. చలో మీకు ఈ అన్ని పార్ట్స్ చూపిస్తాను ఇప్పుడు. సో దీన్ని వచ్చేసి రైజర్ అంటారు, మీరు ఇక్కడ చూడొచ్చు. సో రైజర్ పైన కూడా చాలా పార్ట్స్ ఉంటాయండి, మీరు గమనించవచ్చు. ఇక్కడ దీన్ని సైట్ స్కేల్ అంటారు దీన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది సైట్ బార్ అంటారు. సో దీనిలో మనం సైట్ పిన్ పెట్టడం జరుగుతుంది. అండ్ అందులో నుంచి చూసే మనం టార్గెట్ని షూట్ చేస్తాము. ఆ తర్వాత ఇక్కడ మీరు ఇది చూడొచ్చు, ఇది క్లిక్కర్ అంటాము. సో క్లిక్కర్ అనేది ఇక్కడ మా స్టూడెంట్ మీరు చూస్తే వాడు మార్క్ పెట్టుకున్నాడు. సో ప్రతిసారి క్లిక్కర్ అలానే అక్కడే ఉండాలన్నట్టు అతను మార్క్ పెట్టుకొని షూట్ చేయడం జరుగుతుంది. చాలా మందికి ఇది అర్థం కాదు, ఎందుకోసం ఈ స్టిక్ ఉందని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో ఇది ఏందనంటే దీనికోసం నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఇది ఎందుకోసం పెడతారు, ఎందుకోసం ఇది వర్క్ అవుతుంది అనే దానిపైన స్పెషల్ వీడియో ఒకటి చేద్దాం మనము. ఆ తర్వాత ఇది వచ్చేసి యారో రెస్ట్ అంటామండి. దీనిపైనే యారో ఇలా మనం పెడతాము. సో మీరు ఇలా చూడొచ్చు. సో యారో ఇలా పెడతాము. అందరు ఏమనుకుంటారు, దీని కింద పెడతారేమో లేకపోతే ఇక్కడ పెడతారేమో అనుకుంటారు. ఎవరైతే archeryలో ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు యారో ఎలా పెట్టాలో. బట్ ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళ కోసం చూపించడానికి నేను ఇది ఇలా చూపిస్తున్నాను. సో ఎవరైతే కొత్తగా ఉన్నారో వాళ్ళు చూడొచ్చు. అండ్ ఈ క్లిక్కర్ అనేది కూడా అలానే మీకు ఎలా ఉంటుంది అనేది కూడా చూపించేస్తాను. సో క్లిక్కర్ అనేది ఇలా పెట్టి సో యారో ఇక్కడ వరకు లాగుతారండి. ఆ తర్వాత స్లోలీ స్క్వీజ్ చేయడం వల్ల ఇది ఇలా సౌండ్ వస్తుంది. ఆ తర్వాత యారో రిలీజ్ చేయడం జరుగుతుంది. అందుకోసమే ఈ క్లిక్కర్ అనేది యూజ్ చేస్తారు. బట్ ప్రాపర్ వీడియో మనం ఒకటి చేద్దాం. ఆ తర్వాత ఇందులో క్లాంప్స్ ఉంటాయండి మీకు. సో పైన 2 క్లాంప్స్ ఉంటాయి, ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ 2 క్లాంప్స్ ఉంటాయి. అండ్ ఇది లిమ్స్ని హోల్డ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు దీన్ని, ఇది ప్లంజర్ బటన్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, లోయర్ అని రాసి ఉంది, అప్పర్ అని రాసి ఉంది. సో ఏదైతే అప్పర్ అని రాసి ఉందో ఇది అప్పర్ పాకెట్లో వెళ్తుంది, అండ్ లోయర్ అని రాసి ఉందో అది లోయర్ పాకెట్లో వెళ్తుంది. ఇది మనం ఫిట్ చేసేటప్పుడు మళ్ళీ చూద్దాం ఎలా పెట్టుకోవాలనేది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది లాంగ్ రాడ్ స్టెబిలైజర్ అండి. ఇదంతా అరల్డైట్, సారీ not Araldite, ఎంసీల్. మావాడు కొద్దిగా వెయిట్ కోసం ఎంసీల్ పెట్టుకున్నాడు. ఇలా ఇక్కడ కూడా మీరు చూడొచ్చు షార్ట్ రాడ్స్ పైన. సో ఎంసీల్ అనేది మనం పెట్టుకుంటాము. బో కిట్ వచ్చేటప్పుడు ఎంసీల్ అనేది రాదు. ఎంసీల్ మనం షాప్లో నియర్ బై మెకానిక్ షాప్లో అలా వెళ్ళి కొనుక్కొని, ఏదైతే హార్డ్వేర్ షాప్స్ ఉంటాయో అందులో దొరుకుతుంది ఎంసీల్. అది కొనుక్కొని మనము వెయిట్ కోసం అని పెట్టుకుంటాం. సో ఇవి షార్ట్ రాడ్స్. ఆ తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఎక్స్టెండర్ అంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వి బార్ అంటారు. సో దీని ఫిట్టింగ్ కూడా నేను చూపిస్తాను మీకు. అండ్ ఇది దీని మెయిన్ రోల్ ఏంటంటే మన archeryలో దీనివల్ల weight and balancing of the bow, ఆ తర్వాత బో యొక్క వైబ్రేషన్ మొత్తాన్ని ఇది డ్యాంప్ చేస్తుందండి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ యారోస్ మీరు చూడొచ్చు. 6 యారోస్ మా రవి యూజ్ చేస్తున్నాడు. వాస్తవానికి అతని దగ్గర 24 యారోస్, 12 యారోస్ ఉంటాయి. బట్ కిట్లో 6 యారోస్ వస్తాయి. ఆ రీజన్ తోటి మనం ఇక్కడ 6 యారోస్ పెట్టడం జరిగింది. అండ్ ఈ ఫ్లెచెస్ అతనే పెట్టుకున్నాడండి. ఏవైతే కంపెనీ నుంచి వస్తాయో అతను అవన్నీ తీసేసి తన సొంతంగా ఈ ఫ్లెచెస్ డిజైన్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. Because ఏవైతే కంపెనీ నుంచి వస్తాయో అవి చాలా పతలాగా ఉంటాయి, అంటే సన్నగా ఉంటాయి. సో దానివల్ల మంచి పర్ఫార్మెన్స్ రాదు. అండ్ మీరు చూడవచ్చు, యారో కూడా అతను కావాల్సినట్టుగా అతను డిజైన్ చేసుకున్నాడు. ఇక్కడ చూడండి. సో మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది మన ఎంసీల్ అంటారు. ఎంసీల్ పెట్టిన తర్వాత దాన్ని స్మూత్గా రబ్ చేసుకున్నాడు. Because ఇక్కడ గుంత ఉంటుందండి, దీనికి దీనికి ఈ ఏదైతే బ్యాంబూ ఉంటుందో దాని మధ్యలో మీకు ఇక్కడ జాయింట్ కనిపిస్తుంది. సో ఈ జాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ డెఫినెట్లీ ఒక హోల్, ఒక చిన్న గుంత ఉంటుంది. దాన్ని కవర్ చేయడం కోసము ఇలా ఎంసీల్ పెట్టుకొని శాండ్ పేపర్ తోటి రబ్ చేసుకుంటారు. ఒక్కొక్క యారో తయారు చేయడం కోసం, అంటే ఒక డజన్ యారో తయారు చేయడం కోసం ఈజీగా 2 డేస్ పడుతుంది ఒక బెస్ట్ యారోస్, ప్రొఫెషనల్ యారోస్ తయారు చేయాలంటే. బట్ బిగినర్స్ కోసం ఇంత ఏం అవసరం ఉండదు. ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళు నార్మల్ యారోస్ పైన షూట్ చేసి కాంపిటీషన్స్కి వెళ్ళొచ్చు. దాని తర్వాత ఇది వచ్చేసి స్టాండ్ అంటారు దీన్ని. సో ఇది ఎలా ఫిట్ చేయాలో నేను చూపిస్తాను. ఇది only just to hold the bow అన్నమాట. ఆ తర్వాత ఇది టూల్ బాక్స్ అండి. టూల్ బాక్స్లో మీరు చాలా టూల్స్ చూడొచ్చు. ఇది ఏమంటారు, కట్టర్ అంటారు. సో మనం కట్టర్ దేనికోసం యూజ్ చేస్తామంటే థ్రెడ్స్ కట్ చేయడం కోసం కానీ, ఏదన్నా షార్ప్, మన యారో షార్ప్ చేయడం కోసం కానీ, ఎక్కడైనా నోట్స్ ఉంటే వాటిని తీయడం కోసం దీన్ని యూజ్ చేస్తాము. ఆ తర్వాత లైటర్, మన ఎక్సెస్ దారం కోసం, దారాన్ని కాల్చడం కోసం లైటర్ యూజ్ చేస్తాము. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి ఇది థ్రెడ్ అండి. చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి థ్రెడ్. సో సివింగ్ థ్రెడ్, బట్టలు కుట్టే థ్రెడ్ ఇది. అండ్ దీంతో మనం మిడ్ పాయింట్ చేస్తాం. మిడ్ పాయింట్ ఎలా చేయాలనే కూడా వీడియో నేను ఒకటి చేస్తాను. ఆ తర్వాత ఇవి అడిషనల్ ఫ్లెచెస్. సో ఇవి వచ్చేసి ప్లాస్టిక్ ఫ్లెచెస్, స్పిన్ వెన్స్ అంటాం వీటిని. ఆ తర్వాత ఇది వచ్చేసి ఫెవిబాండ్ అండి. సో ఫెవిబాండ్ మోస్ట్లీ ఫ్లెచెస్ని అతకబెట్టడం కోసం దీన్ని యూజ్ చేస్తాము. ఆ తర్వాత మీరు ఇక్కడ చూడవచ్చు అరల్డైట్. సో అరల్డైట్ మోస్ట్లీ ఏదైనా క్రాక్స్ వచ్చినా లేకపోతే జాయింట్ చేయాలనుకున్నా మనం అప్పుడు అరల్డైట్ అనేది యూజ్ చేస్తాము. అండ్ దాని తర్వాత మీరు నెక్స్ట్ చూడొచ్చు ఎంసీల్. ఇంతకుముందు మీకు చూపించాను కదా, స్టెబిలైజర్ పైన వెయిట్స్ కోసం యూజ్ చేస్తాము, యారోని కవర్ చేయడం కోసం ఎంసీల్ అనేది యూజ్ చేస్తాము. లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి M-seal is the best thing. And ఇందులో మీరు చూసుకుంటే పాయింట్స్ నాక్స్ ఉన్నాయండి ఇందులో. సో పాయింట్స్ నాక్స్ అనేవి అడిషనల్గా ఎప్పుడైనా పాయింట్స్ బోర్డులో ఉండిపోయినా లేకపోతే నాక్ పగిలిపోయినా అప్పుడు మనం ఈ పాయింట్స్ నాక్స్ అనేటివి యూజ్ చేస్తాం. సో ఏవైతే మీకు ఈ టూల్స్ చూపించానో ఇవేవి కూడా మనకు కిట్ బ్యాగ్లో రావండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు ఇంకోటి, this is kit bag and ఇది వచ్చేసి క్యూర్ అండ్ ఇది వచ్చేసి కిట్ బ్యాగ్ అండి. సో ఇలా చాలా రకాలుగా మనకు బోస్ అండ్ బోస్ ఉన్నాయి మన ఇండియన్ రౌండ్లో. లైక్ నేను ఇంతకుముందు చెప్పినట్టు హర్యానా నుంచి ఉన్నాయి, ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి ఉన్నాయి, ఆ తర్వాత మణిపూర్ నుంచి ఉన్నాయి. సో నేను అన్నిటికల్లా బెస్ట్ ఏదని అంటానంటే ఇది మణిపూరి బోసెట్, ఇది బెస్ట్. సో దీని నుంచే మా స్టూడెంట్ నేషనల్స్ ఆడడం జరిగింది. ఇన్ 1 ఇయర్ తను దాదాపుగా 5 నేషనల్స్ ఆడాడు. అతని వీడియోస్ కూడా మీరు చూడొచ్చు మన యూట్యూబ్ ఛానల్లో, సూర్య archery academy అనే యూట్యూబ్ ఛానల్లో అతని వీడియో మీరు చూడొచ్చు.
అండ్ ఇంకా డీటెయిల్గా దీన్ని ఫిట్ చేసినాక మనం మాట్లాడుకుందాం. వచ్చేసి మనము రైజర్ తీసుకుంటామండి. రైజర్ పైన ఇక్కడ మీరు చూడొచ్చు, స్టూడెంట్ రవి ఫిట్ చేస్తున్నాడు. సో దీన్ని ఎక్స్టెండర్ అంటాము. ఫస్ట్ ఇది ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్టెండర్ యొక్క రోల్ ఏంటంటే మన స్టెబిలైజర్ని రైజర్కి కొద్దిగా దూరంలో పెడుతుందండి. సో ఇది వీబార్ అండి. అండ్ వీబార్ని మనము ఇందులో ఫిట్ చేసుకుంటాం. కాకపోతే ఇది మూవబుల్, మీరు ఇది చూడొచ్చు. సో ఇది మూవబుల్. దీన్ని మనం లాంగ్ రాడ్ పెట్టిన తర్వాత ఇది ఒక సర్టెన్ యాంగిల్లో మనం సెట్ చేసుకుంటాం. అది మీకు చూపిస్తాను. సో లాంగ్ రాడ్ ఈ మీరు ఇలా చూడొచ్చు, ఇది కంప్లీట్గా లాంగ్ రాడ్ ఇలా ఉంటుంది. సో ఇది ఫిట్ చేస్తున్నాడు ఇప్పుడు మన స్టూడెంట్ రవి. అండ్ ఇది కంప్లీట్గా ఫిట్ అయిన తర్వాత ఇది ఇప్పుడు మూవ్ అవుతుంది. సో అది మూవ్ కాదు ఆ తర్వాత. సో దాన్ని మనం ఏం చేస్తామనంటే ఇలా పెట్టేసి ఎగ్జాక్ట్ ఆ ప్లేస్లో వచ్చిన తర్వాత దాన్ని టైట్ చేసేసుకుంటాం. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది మూవ్ కాదు. అండ్ రైట్, సో దాన్ని అతను సెట్ చేసుకుంటాడు అతనికి కావాల్సిన యాంగిల్లో. అలా యాంగిల్లో సెట్ చేసుకున్నాక ఇక్కడ మీరు చూడొచ్చు ఇవి షార్ట్ రాడ్స్. సో షార్ట్ రాడ్స్ని కూడా ఈ సైడ్ అండ్ ఆ సైడ్ ఫిట్ చేసుకుంటారు. సేమ్ వే మీరు చూడొచ్చు. సో ఫస్ట్ మనం హ్యాండిల్ తర్వాత ఈ స్టెబిలైజర్ సెట్ అనేది ఫిట్ చేసుకోవడం జరుగుతుంది. చాలామంది హ్యాండిల్ ఫిట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా లిమ్స్ ఫిట్ చేసుకుంటారు ఇవి. బట్ మా స్టూడెంట్స్ ఫస్ట్ స్టెబిలైజర్ ఫిట్ చేస్తారు. ఎవరు ఇష్టం వాళ్ళది, ఎలానే ఫిట్ చేయాలని రూల్ ఏం లేదు. ఎవరికి ఎలా నచ్చితే అలా ఫిట్ చేసుకోవచ్చు. ఫస్ట్ బో ఫిట్ చేసి స్టెబిలైజర్ ఫిట్ చేసుకోవచ్చు. అండ్ లేకపోతే ఫస్ట్ లిమ్స్ ఫిట్ చేసిన తర్వాత వాళ్ళు స్టెబిలైజర్ ఫిట్ చేసుకోవచ్చు. So now the limb, upper limb. So ఇక్కడ అప్ అని రాసి ఉంది. సో అది ఇక్కడ అప్పర్ పాకెట్లోకి వెళ్తుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, దీనిలోకి ఇలా వచ్చేస్తుంది, స్లైడ్ అవుతుంది కంప్లీట్ కింది వరకు. అండ్ ఇది వచ్చేసి లోయర్ అన్నమాట. సో ఇది కింద లోయర్ దానిలోకి వెళ్తుంది. సో మీరు ఇలా బో చూసుకుంటే ఇలా పొడుగ్గా ఇలా ఉంటుంది. సో దాని తర్వాత స్ట్రింగ్ ఉంటుంది. సో ఇది స్ట్రింగ్ని కూడా ఫిట్ చేసి చూపిస్తాడు మీకు. సో ఇక్కడ లూప్ ఉంటుంది. ఈ లూప్లో ఈ స్ట్రింగ్ ఇలా పెట్టడం జరుగుతుంది ఒక లూప్లో. అండ్ దాని తర్వాత ఇంకోటి అలా పైకి వెళ్తుంది. బట్ దీని కొద్దిగా పవర్ కోసం హోల్డ్ చేయడం కోసం కింద మీరు కాళ్ళని చూడవచ్చు. ఆ కాలుతో దాని దగ్గర పెడతాడు యాక్చువల్లీ. అండ్ అది స్లిప్ కాకుండా ఉండడం కోసం. ఆ తర్వాత ఇక్కడ ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసి అలా పెట్టేస్తే ఇలా బో రెడీ అయిపోతుంది. సింపుల్గా ఆ లూప్స్లో ఫిట్ చేయడం జరుగుతుంది. హ్యాండ్లింగ్ అండ్ కంప్లీట్ బో ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం స్టాండ్ ఫిట్ చేసుకుందాం. సేమ్ వే ఇవి మూడు లెగ్స్ అంటాం మనము. అండ్ ఇది వచ్చేసి ఏదైతే యూ ఉందో ఇందులో హ్యాండిల్ పెట్టడం జరుగుతుంది. స్టాండ్ ఫిట్ చేయడం కూడా చాలా ఈజీ, మీరే చేసుకోవచ్చు. కొద్దిగా క్రాస్ పెట్టి ఫిట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఫిట్ చేసిన తర్వాత దీనిపైన మనం బో పెట్టి చూయిద్దాం. సో ఫిట్ చేసుకున్నాక స్టాండ్ ఇలా కనిపిస్తుందండి మీకు. సో ఇలా ఈజీగా బో దీనిపైన సెటిల్ అవుతుంది.
సో బో ఇలా పెట్టడం జరుగుతుంది అండ్ ఇలా లాక్ అయిపోతుంది. నౌ మీరు చూడొచ్చు, ఈ కంప్లీట్ బో ఇలా ఉంటుంది చూడ్డానికి. సో ఎవరైతే ఇనిషియల్గా archeryలో జాయిన్ అవుతారో వాళ్ళ కోసం మనము ఈ బో అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఇదండి ఇండియన్ రౌండ్ బో, మీరు చూడొచ్చు. సో ఇండియన్ రౌండ్ బోతో పాటు రానివి ఏంటంటే ఇది ఒకటి, ఇది మీరు బుక్ సెంటర్లో కొనవచ్చు. యాక్చువల్లీ యారోస్ పెట్టడం కోసం మా రవి దీన్ని యూజ్ చేస్తాడు. ఆ తర్వాత ఇంకోటి చాలా ఇంపార్టెంట్ టూల్ అండి ఇది. దీన్ని టీ స్క్వేర్ అంటారు. దీంతో మనము బో యొక్క అలైన్మెంట్, ఆ తర్వాత బో యొక్క బ్రేసింగ్ హైట్ అంటాము. బ్రేసింగ్ హైట్ చూడడానికి, అలైన్మెంట్ చూడడానికి చాలా హెల్ప్ఫుల్ అనమాట ఇది. అండ్ ఇవన్నీ టూల్స్ అయితే డెఫినెట్లీ కిట్లో రావు, మీరు సపరేట్గా కొనాల్సిందే. అండ్ టూల్స్కి దాదాపుగా 250 రూపీస్, 350 రూపీస్, అంతకు మించి అయితే ఏం ప్రైస్ ఎక్కువ కాదు. సో కంప్లీట్ కిట్ వచ్చేసి మన దగ్గర 8500 రూపీస్కి మేము ప్రొవైడ్ చేస్తాం. మీరు అక్కడ చూడొచ్చు అండి బోర్డు. సో మీరు అక్కడ ఆ బోర్డు పైన షూట్ చేసి ఇక్కడికి వచ్చి ఆ బోర్డు పైన షూట్ చేసి మీకు నచ్చితేనే తీసుకెళ్లే అవకాశం కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో మన తెలుగు వాళ్ళ కోసం అదొక బెస్ట్ ఆపర్చునిటీ. సో మేము ఆర్చర్స్గా ఉన్నప్పుడు కొనాలి అనుకుంటే బయట నుంచి వచ్చేవండి. అండ్ డెఫినెట్లీ ఏదో ఒక డ్యామేజ్ అయ్యి ఉండేది. లైక్ కొన్నిసార్లు ఈ ఏమంటారు మన క్లాంప్స్ ఉంటాయి, అవి బెండ్ అయిపోయేవి, లిమ్ క్లాంప్స్. కొన్నిసార్లు స్టెబిలైజర్ విరిగిపోయి వచ్చేది, కొన్నిసార్లు ప్లంజర్ విరిగిపోయి వచ్చేది, క్లిక్కర్ ఏదో నామకే వస్తే పంపించినామంటే అలా పంపించేవాళ్ళు మేము ప్లేయర్స్గా ఉన్నప్పుడు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అండ్ ప్రైస్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం బెస్ట్ ఇవ్వడానికి కోసం ట్రై చేస్తున్నాము. యారోస్ కూడా మీరు వెనకాల చూడొచ్చు, ఇవి స్పెసిఫిక్గా నేనే డిజైన్ చేస్తాను. మేమే డిజైన్ చేసి ప్లేయర్స్కి బెస్ట్ యారోస్ ఇవ్వడం కోసము చాలా రకాల కలర్స్లో కస్టమైజ్ కలర్స్ అంటాము. వాళ్ళకు వైట్ కావాలంటే వైట్, బ్లాక్ కావాలంటే బ్లాక్, వాళ్ళకి ఏ కలర్ నచ్చితే ఆ కలర్లో మనము యారోస్ డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. యారో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 80 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 120 రూపీస్ వరకు ఉన్నాయి. ఇంకా మంచి యారోస్ కావాలి, కొద్దిగా ట్రెడిషనల్ లుక్ ఉండాలి అనుకుంటే 200 నుంచి 300 రూపీస్ వరకు కూడా యారోస్ మీకు దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ ఓన్లీ ఇది ఒకటే కాదండి, మీరు వచ్చి షూట్ చేసి తీసుకెళ్ళడమే కాదు, దాని అలైన్మెంట్ కూడా మేము సెట్ చేసి ఇస్తాం. సో మా ఇనిషియల్ ప్రైస్ వచ్చేసి 8500 ఉంటుంది. సో ఈరోజు డేట్ గుర్తుపెట్టుకోండి, ఈరోజు చెప్పిన ప్రైస్ ఇంకొక సంవత్సరం తర్వాత ఉండకపోవచ్చు, because prices అనేటివి ఎప్పుడు హైక్ అవుతూ ఉంటాయి, సేమ్ ఉండదు. అండ్ మీరు ఒకవేళ నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ కావాలనుకుంటే కింద నా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను. అండ్ ఆ నెంబర్ పైన మీరు వాట్సాప్ చేయండి. కాల్ తప్పకుండా, అసలు కాల్ చేయకండి, సారీ. సో కాల్ అసలే చేయొద్దు. Thank you for watching అండి. మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. And have a nice day, take care, bye.